బాగున్నారమ్మా? Hi, good evening. దాన్ని ఏంది రంగా, అది పూలాడుతున్నావా? నీళ్లు తాగుతుందా? ఏందిరాబ్బా? నమస్తే బిడ్డ, బాగున్నావా? మల్లవ్వ.
మీకు కావాల్సిన సమస్య స్కూల్ కావాలి ఇంపార్టెంట్, లేకుంటే రేషన్ షాప్ కావాలి, లేకుంటే రోడ్స్ కావాలి, ఈ టాయిలెట్స్ కావాలి, ఇట్లాంటి సమస్యలు చెప్పు. ఈడ సమావేశమైన మీరు నువ్వు ఉండి కూడా ఇన్ఛార్జ్ ఏం చెప్పాలి మరి నువ్వు?
మరియు ఇక్కడ ఉన్నటువంటి పట్టణంలో దాదాపు భవన నిర్మాణ కార్మికులే ఎక్కువగా ఉండడం జరిగింది. వారికి లేబర్ కార్డులు మరి లేబర్ ఆఫీసర్ను మరి కాలనీకి తెప్పించి వారి లేబర్ లేబర్ కార్డులు ఇప్పించడానికి ముందుకు వస్తానని చెప్పి నేను జీవన గారిని ఆశిస్తున్నాను, విజ్ఞప్తి చేసుకుంటున్నాము మేము. మరి అంతేకాకుండా రాబోయే రోజుల్లో మనం ఖచ్చితంగా మళ్ళీ ఐదేళ్ళు కాదు పదేళ్ళు గుర్తుంచుకోండి అమ్మా, ఐదేళ్ళు పదేళ్ళు మనం ఖచ్చితంగా ఇప్పుడున్న ప్రభుత్వానికే, అది చిన్నది కానీ పెద్దది కానీ ఎటువంటి సమస్య ఉన్నా ప్రభుత్వానికే వినియోగించుకుంటాము. కావున మనం ఎటు ఎటు అటు ఇటు చూడకుండా ఖచ్చితంగా మన జీవనన్న గారి వెంటే ఉండాలని చెప్పి నేను కాలనీవాసులను విజ్ఞప్తి. ఇక్కడ వరకు దాదాపు మనకు చుక్కరా స్కూల్ నుంచి ఇక్కడ వరకు దాదాపు ఉన్నటువంటి రోడ్లు చెడిపోయిన, అంటే దా ఇది జీవనన్న గారు పదిహేను ఏళ్ల క్రితం వేయించిన రోడ్లు ఇంతవరకు వచ్చిన గత ప్రభుత్వాలు ఎటువంటి రోడ్లు వేయలేకపోయింది. కావున మేము జీవనన్న గారిని విజ్ఞప్తి చేసుకుంటున్నాం, విన్నవించుకుంటున్నాము. మళ్ళీ కాలనీవాసులందరూ విజ్ఞప్తించుకు విన్నవించుకుంటున్నాం. ఆర్ఎన్టీ కాలనీ, ఆర్ఎన్టీ నగర్ సంక్షేమ సంఘం నుంచి కూడా విన్నవించుకుంటున్నాము. కొత్త రోడ్లు వేసి మాకు రోడ్లు వేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జీవన జిల్లా గారు మాట్లాడాలి.
దయచేసి మళ్ళీ ఈ ఇట్లా మీటింగ్లు పెట్టి అందరూ చెప్పుడే మళ్ళీ ఓట్ల కాడికి వచ్చే వరకు మళ్ళీ ఎట పోతుంది. అందుకే ఈ కాలనీ డెవలప్ అవుతలేదు. మొన్న గిట్ట సార్కి వెళ్తే మంత్రి అవుతుండే, ఇవాళ ఎన్నంటే అక్కడికి వెళ్ళి పైసలు వస్తుండే, అంతా ఈ పట్టణం అంతా డెవలప్ అవుతుండే. సార్ ఇక్కడికి రాకుండా రాకపోతుండే, హైదరాబాద్లో ఉంటుండే, ముఖ్యమంత్రి పక్కన ఊకుంటుండే, మనకి ఎన్నో పనులు అవుతుండే. మనం చేసిన తప్పిదానికి ఇవాళ శిక్ష అనుభవిస్తున్నాం. మరి ఇప్పుడు మళ్ళీ ఒక ఛాన్స్ వచ్చింది, సారు ఢిల్లీలో మంత్రి అయ్యే ఛాన్స్ వచ్చింది, ఢిల్లీకి వెళ్ళి నిధులు తెచ్చే అవకాశం వస్తుంది సార్కు. మరి ఈసారైనా మీరు ఓట్లేసి సార్ని ఢిల్లీకి పంపిస్తే ఢిల్లీకి వెళ్ళి రూపాయలు ఎత్తాడు, మీరు రోడ్లు అయితే డ్రైన్లు అయితే అన్నీ అయితే Jagtial పట్టణం మెరిసిపోతుంది, రోడ్ల విస్తరణ అన్ని పనులు చేస్తారు. కాబట్టి దయచేసి మళ్ళా వాళ్ళు వీళ్ళు వచ్చి ఏదో మాట మా ఇప్పుడు ఆ కేసీఆర్ మాటలకు రేపు నరేంద్ర మోడీ రేపు వస్తుండు, ఆయన ఏం చెప్తాడు, ఈ మాటలకు మోసపోవద్దు. మనకు రోజు పొద్దుగాల అయితే సార్ ఇంటికి పోతే ఆడ బయట కూకుంటుంటాడు, ఏ పని అంటే ఆ పని చేస్తాడు. మనకు మనకు పనిచేసే సేవకుడు కావాలి, కానీ ఎవడు వచ్చి మాటలు చెప్పేటోడు ఎన్నో చెప్పిపోతాడు. ఆ మాటలలో పోవద్దు. మనం వాళ్ళ ఆ చక్కర్లో పోయి మళ్ళీ మనం ఓటును వృధా చేసుకోవద్దు. దయచేసి ఈసారి తప్పకుండా మీరు అందరూ అన్నకు సపోర్ట్ చేసి భారీ మెజార్టీతోటి మొన్న చేసిన తప్పుకు ఇప్పుడు మనం ఈసారి ఓటేస్తే మనం తప్పును మనం సర్దిద్దుకున్నట్టు అవుతుంది. కావున అందరూ కూడా తప్పకుండా ఓటేసి పెద్ద మెజార్టీతోటి సార్ని గెలిపించాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
అందరికీ మా బుడిగ జంగల కాలనీ అక్కల చెల్లెలు అన్న అన్న తమ్ములందరికీ నమస్కారం. మా ఎనిమిదో వార్డు ఓటరు దేవుళ్ళందరికీ నమస్కారం. ఈ రోజు మన రేవంత్ అన్న మనకు ఎంతో మంచి పనులు చేస్తుండు చేస్తుండు కాబట్టి మన మన రేవంత్ అన్న మనకు పేద ప్రజలకు పేద ప్రజల పెళ్లిళ్ళు చేస్తుండు. పేద ప్రజలు అంటేనే మన బుడిగ జంగాలు, బుడిగ జంగాలు గోత్రుల కాలనీ పేద ప్రజలు. పేద మన రేవంత్ అన్న పేద ప్రజల పెళ్లిళ్ళు చేస్తుండు, లక్ష పదహారులు ఇస్తుండు, తులం బంగారం పెడుతుండు. కాబట్టి రేవంత్ అన్న మన అదృష్టంగా మన రేవంత్ అన్న మన ముఖ్యమంత్రి కావడం మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మన రేవంత్ అన్న మనకు ఆరు గ్యారంటీలు ఇస్తున్నాడు కాబట్టి ఆరు ఆరు పన్నెండు పనులు మనకు చేసి పెడుతుండు మన రేవంత్ అన్న. ఇప్పటికైనా ఫ్రీ బస్సు పెట్టిండు, ఫ్రీ కరెంట్ ఇచ్చిండు, ఐదు వందల సిలిండర్ ఇచ్చిండు. అందుకే మన రేవంత్ అన్నని మన గుండెల్లో గుర్తుండిపోవాలి మన రేవంత్ అన్న. ఇప్పుడైనా ఎప్పుడైనా ఎప్పటికైనా మన రేవంత్ అన్నని మనం మర్చిపోవద్దు. మన జీవనన్న మనకు మన బుడిగ జంగాలకు మన గోత్రాల కాలికి అండగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా బుడిగ జంగాలు కానీ మా గోత్రాల కాలనీ కానీ మన జీవనన్నకు ఓట్లు ఓట్లు వచ్చే ముందు మన ప్రతి ఇంటింటికి ప్రతి గడప గడపకు తిరిగి మన జీవనన్నని మనం గెలిపించుకోవాలి, గెలి గెలిపించుకోవాలి. మన జీవనన్ననే JAGTIAL, JAGTIAL అంటేనే మన జీవనన్న. మన జీ మన జీవన పవర్ ఏందో మనం చూపించాలి. ఎందుకంటే మా బుడిగ సంఘాల కాలనీ, మా గోత్రాల కాలనీ చాలా వెనుకబడి ఉన్నాం సార్. మాకు మోర్లు లేవు, సీజరులు లేవు. మాకు ఖచ్చితంగా ఇవి కావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా MUNICIPAL CHAIRMAN మా జ్యోతక్క కూడా చాలా చాలా మాకు ఎన్నో కలిసి కట్టుగా మాకు పనులు చేస్తుంది. మా జ్యోతక్క కూడా మా CHAIRMAN కావడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మా జ్యోతక్క మా జీవనన్న మాకు మా గోత్రాల కాలనీ మా బుడిగ సంఘాలని అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ఇక్కడికి వచ్చిన అక్కలు చెల్లెళ్ళు అందరికీ మరొక్కసారి.
నమస్కారం. ఈ సభకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ ప్రియతమ నాయకులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి, దేశాన్న గారికి, ఈ వార్డు కౌన్సిలర్ గారికి, ఈ సభ మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న అక్క చెల్లెళ్ళందరికీ, అన్నదమ్ములందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరు సమస్యలు చెప్తున్నారు, అన్ని సమస్యలు వింటున్నాము. కాకపోతే ఈ సమస్యలు తీరకపోవడానికి కారణం ఎవరు? మీరే. ఎందుకంటే మీరు ఓట్లేసి గెలిపించలేరు కాబట్టే మీరు ఒక ఇక అనకూడదు, ఒక ఆయనకు ఓట్లేసి మీరు ఆయనను గెలిపించారు. ఈ మనకి ఎవరైతే మనకు న్యాయం చేయగలుగుతారో ఆయనకు ఓట్లేసి గెలిపించలేదు కాబట్టి ఇవాళ మీరు వెనుకబడి ఉన్నారు. ఇదందరూ మీరు అర్థం చేసుకోవాలి. మరి మళ్ళొక్కసారి మనకు అవకాశం వచ్చింది, ఇప్పుడైనా మరి ఓట్లేసి గెలిపిస్తారా లేదా? మరి అందరూ ఓట్లేసి గెలిపిస్తేనే పెద్దసారి పని చేస్తాడు. మరి మరి ఓట్లు వేయకపోయినా చేస్తాడు, కాకపోతే ఓట్లేసి గెలిపిస్తే ఇప్పుడు ఒక పది పర్సెంట్ చేస్తే అప్పుడు వంద పర్సెంట్ చేస్తాడు. అంత అధికారం ఉంటుంది. ఇదందరూ మీరు అర్థం చేసుకోవాలి. మీ భాషలో నేను మాట్లాడుతున్నా, మీరు అందరూ అర్థం చేసుకోండి. ముందు చేసిన తప్పు మళ్ళీ వేయొద్దు, ఖచ్చితంగా ఓట్లేసి గెలిపించండి. ఎందుకంటే మనకు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి అమ్మ మీ అందరికీ తెలుసు, గృహజ్యోతి గృహలక్ష్మి పథకాలు మీకు ఎంత లాభదాయకం అనేది మీ అందరికీ తెలుసు. మీకు ఐదు వందలకే సిలిండర్ కూడా వస్తుంది. ఇంతకు ముందు వచ్చిందా? రాలేదు. రెండు వందల యూనిట్ల లోపల మీరు కరెంటు ఖర్చు చేసుకుంటే మీకు ఫ్రీ కరెంటు బిల్లు వస్తుంది, ఉచిత కరెంటు బిల్లు. మీరు బిల్లు కడుతున్నారా? మరి మరి ఇంకేం కావాలమ్మా? మీరు రాష్ట్రం మొత్తం తిరగాలంటే మీరు ఉచితంగా తిరగవచ్చు, తిరగవచ్చా లేదా? ఆరోగ్యశ్రీ ఇప్పుడు పది లక్షలు. ఆ మీరు ఇప్పుడు మీరు మహిళా సంఘాలలో మీరు పెట్టుకున్న ఇరవై లక్షల వరకు వస్తున్నది మహిళా సంఘాలలో కూడా. ఇదంతా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కోసం చేస్తున్నది, పేదల కోసం చేస్తున్న ప్రభుత్వం ఇది. మీరు అందరు ఆలోచించాలి. ఇప్పుడు ఇదంతా లేదు, మాకు రోడ్లు లేవనంటే జీవనన్న ఎంతో కష్టపడి ఇప్పటికే చాలా చేసుకుంటూ వస్తున్నాడు పాపం. ఆయన ఇది చెయ్యలేదు అది చేయలేదు అనేది ఏం లేదు, అన్నీ చేస్తున్నాడు. మీరు మాకు ఇప్పుడు ఇది చెయ్యాలని మీరు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా చేస్తారు, చేసి చూపిస్తారు. ఒక మూడు నెలల టైం తీసుకోరి, మూడు నెలల తర్వాత మీ పనులన్నీ స్టార్ట్ అవుతాయి అమ్మా. ఇప్పుడు ఇప్పుడు చెయ్యరాదు, మూడు నెలల తర్వాత మీకు రోడ్లు కావాలా, స్కూళ్ళు కావాలా, మోర్లు కావాలా, మోర్లు జరు మోర్లు కావాలా, ఇంకేం కావాలి మీకు, మీ పిల్లల కోసం ఏం కావాలి, మీకేం కావాలి అన్ని చెప్పుర్రి. మేము ఉన్నాం కదా మీకోసం పని చేయడానికే మేము ఉన్నాం. మేము ఖచ్చితంగా చేస్తాం. నేను మొన్ననే వచ్చిన పదిహేను రోజులే అవుతుంది. ఆ నేను వచ్చి పదిహేను రోజులే అవుతుంది. ఖచ్చితంగా మీకు ఏం కావాలన్నా మీరు డైరెక్ట్ వచ్చి చెప్పొచ్చు నాకు. మీకోసం అన్ని చేస్తాము, చేయడానికి మేము ఉన్నాం. మాతోడు గాంధీ పెద్దసారికి చెప్తాం, పెద్దసారి మీకోసం చేస్తాడు ఖచ్చితంగా. అందరూ దయచేసి ఒకటే విషయం మీకు చెప్పేది ఏంటంటే, ఇంతకు ముందు మీరు ఓట్లు వేయలేదు అని అన్నారు. సో ఇక్కడ ఓట్లు రాలేవు, ఓట్ బ్యాంకింగ్ రాలేదని చెప్పేసి అన్నారు కాబట్టి ఇక ముందు మనకు అవకాశం ఉంది. ఇప్పుడు ఒక రెండు నెలల తర్వాత మనకి ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్లలో మనకు అవకాశం ఉంది. ఇప్పుడైనా అవకాశాన్ని వినియోగం చేసుకోరు ఖచ్చితంగా అందరూ. చేసుకుంటే ఏంటంటే పెద్దసారి గెలిస్తే మనందరికీ ఇప్పుడు ఈ రోడ్లు ఇట్లా ఉండవు, ఈ మోర్లు లేకుండా ఉండవు. ప్రతి ఒక్క ఇప్పుడు ఈ మొత్తం కాలనీల స్కూళ్ళు ఉంటాయి. మళ్ళా ఉంది మీకోసం, మీ ఏం కావాలన్నా మల్లవాకి చెప్పుర్రి, మల్లవ నాకు చెప్తా, నేను పెద్దసారికి చెప్తా. మీకు ఏది కావాలన్నా అడుగుర్రి, మీకు ఏది కావాలన్నా మేము ఉన్నాం, మేము చేసి పెడతాం. మేము ఉన్నదే మీకోసం కదమ్మా, మేము చేసి పెడతాం. మీరేం బాధపడద్దు, మీరేం మేము వెనుకబడిపోయినామని మీరు అస్సలు అనుకోవద్దు. మీకోసమే మేము అందరం ఉన్నది. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
మన JAGTIAL పట్టణానికి చెందినటువంటి ఎనిమిదో వార్డు ప్రధానంగా గోత్రాల కాలనీ, అట్లాగే బూడిజంగల కాలనీకి సంబంధించినటువంటి మా తల్లులు, ఆడబిడ్డలు, మా యువమిత్రులు, ముఖ్యంగా చిన్నారి పిల్లలు, పాపలు, కార్యక్రమ ప్రత్యేక ఆహ్వానితులు, ముఖ్య అతిథులైనటువంటి గౌరవ చైర్పర్సన్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్ గారు, స్థానిక MUNICIPAL కౌన్సిలర్ గారైనటువంటి వారాసు మల్లవ్వ తిరుమలయ్య గారు, ఒక వేదికను అలంకరించినటువంటి గోత్రాల కాలనీ అధ్యక్షులు మల్లేశం గారు, వారి ప్రధాన కార్యదర్శి, ఇతర సంబంధిత బాధ్యులు, ముఖ్యంగా మన ఎనిమిదో వార్డు మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ మీకు అందుబాటులో ఉండి సేవ చేస్తున్నటువంటి శ్రీనివాస్ గారు, మా మిత్రులు రాజిరెడ్డి గారు, ఇతర మిత్రులు అందరికి హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ ఇప్పుడు చాలా విషయాలు చెప్పారమ్మా. అంటే వాస్తవంగా నేను గమనించిన కాడికి JAGTIAL పట్టణంలో అంటే నిరుపేద వర్గాలన్నా లేక మనం ఏ విధమైనటువంటి సౌకర్యాలు లేకుండా ఇబ్బందులు పడుతున్న ప్రాంతం ఏదైతుందో మన గోత్రాల కాలనీ, బుడిజగల కాలనీ అని చెప్పి చెప్పక తప్పదంటుంది. ఈ గోత్రాల కాలనీ, బుడిజగల కాలనీ ఏదైతుందో అంటే నా ప్రజా జీవితం ముడిపడి ఉందమ్మా. నేను ప్రజా జీవితంలోకి వచ్చి నలభై సంవత్సరాలు అయిపోయింది, నాలుగు దశాబ్దాలు. మీరు కూడా ఇక్కడికి ఉపాధి నిమిత్తం వచ్చి స్థిరపడి నాలుగు దశాబ్దాలు గడుస్తుందమ్మా. నాలుగు దశాబ్దాలకు పూర్వం అంటే నలభై సంవత్సరాలకి పూర్వం JAGTIAL ఒక పట్టణ కేంద్రం, డివిజన్ కేంద్రం కాబట్టి అంటే ఏదో ఒక రకమైనటువంటి ఉపాధి పొందొచ్చు. అటు హమాలి పనిచేసి మా యువకులే కానీ, లేక భవన నిర్మాణ రంగంలో కూలీ పని పొంది మా ఆడబిడ్డలే కానీ, ఇతరత్ర ఏదైనా పనులు చేస్తూ ఉపాధి పొందొచ్చు అనే భావనతోని ఇక్కడికి వచ్చి స్థిరపడ్డారు. సరే, అప్పటికే ఏదైతుందో పొట్ట పోసుకుంటుండ్రు, జీవితం గడుపుతున్నారు. మీ ఉపాధి అంటే మీ సంపాదన అంతా ఏదైతుందో మీ కుటుంబం పిల్లలు సాకటానికి ఆ మట్టుకే సరిపోతుంది. మీ ఇద్దరు భార్యాభర్త కలిసి సంపాదిస్తే నెలకు ఒక పదిహేను వేల రూపాయలు సంపాదించగలుగుతారమ్మా. నెలకు పదిహేను వేల రూపాయలు సంపాదిస్తే పదిహేను వేల రూపాయలు ఏదైతుందో మీ కుటుంబం పోషణకు ఆ పదిహేను వేల రూపాయలు ఖర్చు అయిపోతుంది.
ఇప్పటి వరకు ఏదైతుందో మీకు ఏ విధమైనటువంటి నిలువ లేక ఇవాళకి ఏదైనా ఆపద వచ్చి అనారోగ్యానికి గురైనట్టయితే ప్రభుత్వంకి వెళ్ళి వైద్య సదుపాయం పొందే ఒక ప్రయత్నం తప్ప మీరేదైతుందో పెట్టుబడి పెట్టి వైద్య సదుపాయం చేసుకునేటువంటి ఆర్థిక స్తోమత మీకు లేదు తల్లి ఎవరికి కూడా. రూపాయలు మాఫ్ అవుతున్నాయి అంటే పన్నెండు నెలలకి ఎంత మాఫ్ అవుతాయి?
ఉమ్. పన్నెండు నెలలకు పన్నెండు వేలు అవుతాయి.
పన్నెండు వేలు మాఫ్ అవుతాయి. అంటే అవి ముప్పై ఆరు వేలు, ఇవి పన్నెండు వేలు, ఎంతైంది?
ఆహా. నలభై ఎనిమిది వేలు, నలభై ఎనిమిది వేలు.
నలభై ఎనిమిది వేలు. నలభై వేలు సిలిండర్ బుడ్డి ఐదు నూరు రూపాయలకి ఇస్తుండే కదా, దాని మీద ఒక నన్ను రూపాయలు మిగులుతున్నాయి.
అవి ఐదు వందలు, ఆరు వేలు మిగులుతాయి సారు.
ఆరు నూరు మిగులుతాయా?
ఆరు వేలు మిగులుతాయి సారు.
కాదు బిడ్డ, నెలకంటే ఇప్పుడు ఎంతైనా ముప్పై ఆరు ఒకటి, అక్కడ నలభై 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 ఎనిమిది ఒకటి,
యాభై నాలుగు వేలు సారు. మొత్తం యాభై నాలుగు వేలే మిగులుతాయి సంవత్సరానికి.
యాభై నాలుగు వేలు. ఇక ఇప్పుడు చెప్పు, ఇంత చేసినాక మీరు ఇంకో పాటికి ఓటేమంటే ఎందుకు ఎత్తారబ్బా?
సార్ మీరు మోసం గెలిపిస్తాం సార్. ఇక తెలుసో తెలియక చిన్నప్పటి నుంచో సార్ మాకు బాగా తెలుసు. కానీ ఎక్కడ మొక్కుంటే అక్కడనే పోయినాం. కానీ ఇప్పుడైతే సారు కంపల్సరీ గెలిపించుకుంటాం. ఏమని అనుకుని ఎవ్వలని ఏమని అనుకుని ఇక సారు ఇంకా ఇంకా కింద అన్నీ ఇంకా పైకి లేవడతాం.
వెరీ గుడ్. అదే ఇదొకటి అయిందబ్బా. ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు ఇప్పటికి. ఆ ఇండ్లు లేని వాళ్ళకైతే ఇల్లు కావాలద్దు తల్లి. ఇప్పుడు ఎందుకంటే ఏదైతుందో అందరికి తొంభై తొంభై గజాల జాగా ఇచ్చి ఇండ్లు కట్టిద్దామని చెప్పి అనుకున్నాం, మధ్యలో ఆగిపోయింది తప్ప. తర్వాత డబుల్ బెడ్రూమ్ కథ వచ్చింది. మన గోత్రాల కాలనీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని వచ్చినాయి? ఎన్ని వచ్చినాయో ఇక్కడ గోత్రాల కాలనీలా? ఇరవై ఆరు ముప్పై వచ్చినాయి. బుడజంగల కాలనీలు ఎన్ని వచ్చినాయి? ఆరు ఇరవై వచ్చినాయా? ఆ ఆరు ఇరవై కలిపి యాభై ఇండ్లు వచ్చినాయి అబ్బా. యాభై వేలంగా కూడా కనీసం ఇంకొక వంద మంది ఇల్లు లేని ఉంటారు తల్లి చెప్పంటున్నా. ఈ యాభై మందికి మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏదైతున్నదో మీకు రెండు మాసాల లోపల అక్కడ సౌకర్యాన్ని కల్పించి అక్కడ మీకు ఇండ్లు ఇస్తాం. ఒకటి. రెండోది ఏదైతున్నదో ఇండ్లు లేని ఎవరన్నా ఉండే తల్లి చెప్పంటున్నా, మీరు స్థలం ఉంటే మీ స్థలంలో కట్టుకోండి, మీ స్థలం లేకుంటే నాకు ఒక ఆరు నెలలు టైం ఇవ్వండి, స్థలాన్ని కొనుగోలు చేస్తా, కొనుగోలు చేసాక మీకు ఇల్లు కట్టిస్తా. ఇదే నూకపల్లిలో లేకుంటే నర్సింగాపూర్ గుట్ట ఉన్నది కదా, నర్సింగా టిఆర్ నగర్ పక్క పొంటి ఆ గుట్టకి ఏదైతే ఇంకా యాభై ఎకరాలు చదువులు చేసాను కానీ ఆ యాభై ఎకరాల ఏదైతే JAGTIAL పట్టణం ఇండ్లు లేని వాళ్ళకి అందరికి ఇంటి స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టి విన్నావా ఏం చెప్పి ఇప్పుడు నేను? JAGTIAL పట్టణములో ఇంటి స్థలం లేకుండా ఇండ్లు లేని కుటుంబాలు నిరుపేద వర్గాలు ఎన్నున్నా కానీ వాళ్ళ స్థలం కల్పిస్తూ ఇల్లు మంజూరు ఇప్పించే బాధ్యత నాది తల్లి అని చెప్పంటాను. ఇవన్నీ ఏదైతుందో మనం ఈ ప్రక్రియ ముగిసిన తర్వాత అయితే తప్పకుండా ఇవాళ అమలు చేయబోయే కార్యక్రమాలలో మొదటి ప్రాధాన్యత గోత్రాలు, తర్వాత బుడేజంగా. ఈ రెండు అయినాక మూడోది ఒడ్డోళ్ళు వస్తారు, లేకుంటే వాళ్ళు కోపానికి వస్తారు, చుట్ట పట్టుకోవస్తారు మళ్ళీ వాళ్ళు. ఆ వాళ్ళు పట్టోళ్ళు కాదు. ఆ గోత్రాల కాలనీ, తర్వాత బుడిజంగాలు, బుడిజంగాలు అయినాక ఒడ్డెరా, ఈ మూడు చేసినాకనే మిగతా కాడికి పోతా నేను. మా CHAIRMAN గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్న, తల్లి నువ్వు CHAIRMAN అని చెప్పి నీ వాడకట్టుకు పరిమితం కాకు, నీ వాడకట్టు పక్కపడి పెట్టు. నీ వాడకట్టు అందరూ ఉన్నోళ్ళు ఉన్నారు, నీకేం రంది లేదు. వినొచ్చిందా? నువ్వు ముందు ఏం చేయాలి, ఎక్కడ గరీబ్ వాడకట్టు ఉందో ఆ గరీబ్ వాడకట్టు పనిచేయాలి. మనం మన JAGTIAL పట్టణంలో ఉన్న గరీబ్ వాడలల్లా, వాడంటే మొత్తం వాడ గరీబ్ కాదు, వాడకట్ల గరీబోళ్ళు, వాడకట్ల గరీబోళ్ళు అని చెప్పంటున్నా నేను. ఈ రెండు వాడకట్ల గరీబోళ్ళు ఎవరు? గోత్రాలలో గరీబోళ్ళు, బుడి జంగాలలో గరీబోళ్ళు, వీళ్ళిద్దరి తర్వాత మా ఓడ్డరోళ్ళు గరీబోళ్ళు. ఈ ముగ్గురికి పూర్తి చేసిన ఏదైతుందో ఇవాళ నా బాధ్యత, నాకు తోడు నిలిచే CHAIRMAN బాధ్యత అని చెప్పంటున్నాను. మీకు తప్పకుండా ప్రభుత్వం అమలు చేసే కార్యక్రమాలు అన్నింటిలో మీకు ప్రాధాన్యతతో సౌకర్యం కల్పింపజేయడంతో పాటుగా ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా కొద్దిమంది ఉన్నారు. రేషన్ కార్డు లేని వారికి కూడా ఏదైతుందో తక్షణమే రేషన్ కార్డులు ఇప్పిస్తామమ్మా అని చెప్పంటున్నా. రేషన్ కార్డు లేని వారు కూడా రేషన్ కార్డులు ఇప్పిస్తామని చెప్పి అంటున్నా. వారితో పాటుగా ఇండ్ల నిర్మాణానికి స్థలాలు కల్పింపజేసి ఇల్లు నిర్మాణం చేస్తాం. మా యువకులు వాళ్ళ బతుకుదెరువు ముఖ్యమని చెప్పి అంటారు. ఇన్ని రోజులు అమాయతనం చేస్తుండే వాళ్ళు ఆయనతో మెడికల్ కాలేజీ కట్టి ఏదైతుందో ఆ ఉన్న వేరే రోజు గోదాములు తీసి పారేసింది. మీకు ఏదైతుందో మీ ఉపాధి చూపెట్టే విధంగా మళ్ళీ మీ గోదాములు మీకు ఇప్పించేటట్టు చేసే బాధ్యత నాది నాయన చెప్పంటున్నా. ఎందుకంటే అసలు పద్ధతులు గోదాములు, అసలు పద్ధతులు గోదాములు అని చెప్పంటున్నా. దొరగారు మెడికల్ కాలేజ్ అని చెప్పని వాళ్ళు గుణ పద్ధతులు లేకుండా చేసిండు. నేనేమంటున్నా, మెడికల్ కళాశాల మెడికల్ కళాశాల అట్లా ఉంటది, మీకు మాత్రం మీ గోదాములు ఏదైతే ఉందో మీకు పని కల్పింపజేసే విధంగా చూపెట్టే బాధ్యత నాది అని చెప్పండి.